హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మెయిన్స్ ఎగ్జామ్ అయితే మనకు ఏపీ కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్కు నలభై ఐదు రోజులు మాత్రమే ఉందండి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఇంకా అఫీషియల్గా వెబ్ నోట్ కోసం ఎప్పుడైతే వస్తుందో, అప్డేట్ వచ్చిన తర్వాత నేను చదువుతా అనే ఒక ఆలోచన అయితే మీరు దూరం చేసి, ఈ యొక్క నలభై ఐదు రోజులు ఉంది ఎగ్జామ్, ఏప్రిల్ పదమూడున జరిగే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా మీరు ఆ యొక్క నమ్మకంతో ముందడిగేయండి మిత్రులారా. పోయేదేముంది, వస్తే సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. ఓకేనా? అది బాగా అర్థం చేసుకోవాలి అభ్యర్థులు. కాబట్టి అభ్యర్థులు ఏప్రిల్ థర్టీన ఆ యొక్క తేదీన జరిగే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి అని అనుకుని ముందడుగు వేస్తే, మీరు ఆ తర్వాత వన్ వీక్ అటు ఇటు ఎగ్జామ్ పెట్టినా కూడా మీరు సబ్జెక్ట్ వైపు పట్టు ఉండడంతో పాటు మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క ఫిబ్రవరిలో చూసినట్లయితే మనకు యొక్క టూ డేస్, అదేవిధంగా మార్చిలో థర్టీ వన్ డేస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఏప్రిల్లో చూసుకున్నట్లయితే పన్నెండు రోజులు అయితే ఉండడం జరిగింది. టోటల్గా మనకు చూసినట్లయితే మనకు ఫార్టీ ఫైవ్ డేస్ అయితే మనకు mains exam mains exam prepare అవ్వడానికి మంచి సమయం అయితే ఉండడం జరిగింది. ఎన్ని అడ్డంకులు అయినప్పటికీ మనకైతే గ్రూప్ టూ మెయిన్స్ అయితే జరిగింది. ఆ విషయం మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ప్రశాంతంగా గ్రూప్ టూ పరీక్ష అని చెప్పేసి ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రెండు శాతం మంది హాజరయ్యారని, అంటే సుమారుగా డెబ్బై తొమ్మిది వేల మంది అభ్యర్థులు అయితే హాజరవ్వడం జరిగింది గ్రూప్ టూకు. టోటల్గా తొంభై రెండు వేల మందికి గాను, అంటే సుమారుగా అభ్యర్థులు అయితే మనకు ఒక పదమూడు వేల మంది వరకు హాజరు కాలేదు. అంటే ఎన్ని కేసులు ఉన్నప్పటికీ, ఓకేనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ గ్రూప్ టూ అనేది యథావిధిగా జరగడం అనేది మనం కళ్ళ ముందు చూసాము. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క కానిస్టేబుల్ విషయంలో కావచ్చు, మీరు ఈ యొక్క హోంగార్డ్ యొక్క రిజర్వేషన్ సంబంధించి మార్క్స్ యాడింగ్ సంబంధించి ఎన్ని కేసెస్ ఉన్నాయి కదా, ఇప్పట్లో ఇవి జరగదులే అని అనుకొని ఈ యొక్క ప్రిపరేషన్ ఆపేసి మిగతా అంటే వేరే జాబ్స్కు ప్రిపరేషన్ అనేది కొనసాగించారు చాలామంది అభ్యర్థులు చెప్పిన విషయము. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశం అయితే రాదు మిత్రులారా. ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక్కసారి నోటిఫికేషన్ కానించి అంచనా వేసుకున్నట్లయితే జస్ట్ సింపుల్గా వన్ మినిట్లో చూద్దాం. టోటల్గా మనకప్పుడు ఈ యొక్క కానిస్టేబుల్కి అప్లై చేసిన వాళ్ళు టోటల్గా మనకు నాలుగు లక్షల యాభై నుండి అరవై వేల మంది అప్లై చేస్తే అందులో క్వాలిఫై అయిన అభ్యర్థులు టోటల్గా చూసినట్లయితే ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన అభ్యర్థులు చూసినట్లయితే తొంభై ఐదు వేల మంది వరకు ఉన్నారు. మరి తొంభై ఐదు వేల మందికి ఆ యొక్క ఈవెంట్స్ అనేవి నిర్వహించాల్సి ఉండగా సుమారుగా అరవై తొమ్మిది వేల మంది అభ్యర్థులు హాజరయ్యారు. అరవై తొమ్మిది వేల మంది అభ్యర్థులు ఈవెంట్స్కి హాజరైతే ముప్పై తొమ్మిది వేల మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇదే ముప్పై తొమ్మిది వేల మందికి అంటే కానిస్టేబుల్ మెయిన్స్ ఒక జరిగి పెట్టినప్పుడు అందులో క్వాలిఫై పర్సెంట్ కూడా ముప్పై తొమ్మిది వేలకు మహా అంటే ఇరవై ఇరవై ఐదు వేల మందే వారి యొక్క కేటగిరీలో కనీసం మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకు నేను చెబుతున్నానంటే ఇక్కడ ప్రిలిమ్స్ కావచ్చు, ఓకేనా, ప్రిలిమ్స్ టు ఈవెంట్స్ కావచ్చు, ఈవెంట్స్ టు మెయిన్స్. కాబట్టి ప్రిలిమ్స్ నుండి మనం చూసుకున్నట్లయితే ఈ ప్రిలిమ్స్, ఈవెంట్స్, అదేవిధంగా మెయిన్స్కు ఏ విధంగా ఫిల్టర్ అవుతుందో ఒక్కసారి మీరు చూడండి. కాబట్టి ఇంత మంచి నోటిఫికేషను ఎక్కడ కూడా ఇప్పటివరకైతే గత రెండు నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఇంత మంచి నోటిఫికేషన్ ఎక్కడ లేదు. ఇంత తక్కువ పోటీ, ఎక్కువ పోస్టులు ఉన్న నోటిఫికేషన్ ఎక్కడ మనకు లేదు మిత్రులారా. కాబట్టి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. అదేవిధంగా మనకు చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇప్పుడు మెయిన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా టార్గెట్ కానిస్టేబుల్ మెయిన్స్ మీదనే ఉందన్నమాట. గ్రూప్ టూ కొడతామనుకున్న కానిస్టేబుల్ అభ్యర్థులు అంటే ఈ యొక్క ప్రిలిమ్స్ అయిపోయిన కానీ దాని మీద ఫోకస్ పెట్టారు. వారికి కూడా ఈ యొక్క గ్రూప్ టూ మెయిన్స్లో సరైన మార్క్స్ రాకపోవడంతో వారు ఎమ్మటే ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే అభ్యర్థులు కానిస్టేబుల్ ఒక లక్ష్యంగా, కానిస్టేబుల్ ఒక డ్రీమ్ జాబ్గా పెట్టుకున్న అభ్యర్థులు ఎక్కడ కూడా మీరు అలసిపోకుండా నిరంతర శ్రమ అనేది ఖచ్చితంగా చేయాల్సి కాబట్టి చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇప్పట్లో ఏడ జరిగిద్దిలే, ఓకేనా, ప్రిపరేషన్ పక్కన పెట్టి ఆలోచిస్తూ కూర్చుంటే మరొక నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ సమస్య మీరు తెచ్చుకుంటారా లేదా ఈ యొక్క నోటిఫికేషన్లోనే సెలెక్ట్ అయిపోవాలి అని అనుకుంటారు, మీరే ఆలోచించుకోండి. నాకు తెలిసిన అభిప్రాయం ప్రకారం, నా యొక్క ఒపీనియన్ ప్రకారం అయితే ఏప్రిల్న యొక్క పదమూడో తారీఖున జరిగే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని నా యొక్క అంచనా మాత్రం నేను చెప్పదలుచుకున్నాను అన్నమాట. కాబట్టి అభ్యర్థులు ఇంక సమయాన్ని వృధా చేసుకోకుండా మంచిగా ఈ యొక్క నలభై ఐదు రోజులు మీరు ఒక వన్ వీక్కు ఒక ఒక్కొక్క సబ్జెక్ట్ ఆ విధంగా కూడా మీరు కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా. రెగ్యులర్గా రీజనింగ్, ఓకేనా, రెగ్యులర్గా ఇంగ్లీష్ గ్రామర్పై పట్టు సాధించండి, అర్థమెటిక్ వాటిపైన రెగ్యులర్గా అంటే ఒక వీక్ షెడ్యూల్ వేసుకోండి, వీక్ షెడ్యూల్ వేసుకోండి. అంటే ఈ యొక్క వీక్లో ఈ టూ సబ్జెక్ట్ నేను రీజ రివిజన్ కంప్లీట్ చేసుకోవాలి, ఈ యొక్క టాపిక్స్ మీద నేను ఫుల్ గ్రిప్ తెచ్చుకోవాలి. ఈ విధంగా మీకు మీరు ఒక ప్లాను ఏర్పాటు చేసుకొని ప్రిపేర్ అవ్వండి మిత్రులారా, ఓకేనా. ఇంకెవరు కూడా ఆలోచించవద్దు, ఇంకా ఏమైనా అప్డేట్ వస్తుంది అప్డేట్ వస్తుంది అని యూట్యూబ్లో వెతుక్కుంటూ ఉండొద్దు దయచేసి, ఓకేనా. మంచిగా ప్రిపేర్ అవ్వండి, నలభై ఐదు రోజులు మంచి సమయం ఉపయోగించుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంత మంచి నోటిఫికేషన్ ఎక్కడ కూడా రాదు. ఈసారి వచ్చే నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ తర్వాత విషయం అనుకోండి, కానీ ఈసారి గట్టి పోటీ ఉంటుంది. అభ్యర్థులు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఫిల్టర్ అయిన అభ్యర్థులు, ఏది ఈవెంట్స్లో ఈవెంట్స్లో డిస్క్వాలిఫై అయిన అభ్యర్థులు కావచ్చు, ప్రిలిమ్స్లో క్వాలిఫై కాని అభ్యర్థులు ఈసారి గట్టి పోటీ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ సక్సెస్ అవ్వాలి అనుకుని ముందుకెళ్ళండి. ఒక నమ్మకంతో ఏప్రిల్ పదమూడున జరిగే అవకాశాలు ఉన్నాయని గట్టి నమ్మకంతో ముందడుగేయండి. పోయేది ఏమీ లేదు, వస్తే సబ్జెక్ట్పై పట్టు వస్తుంది, మంచి మార్కులు వస్తాయి. ఓకేనా friends, thank you, thank you so much.